అందరికీ నమస్కారం. మరి ఇందిరమ్మ ఇల్లే సర్వే విధంగా మరి ఆమనగల్ మండలంలో, రంగారెడ్డి జిల్లా మరి చివరిలో ఉన్నటువంటి ఆమనగల్లో, నాలుగు మండలాలకు కూడినటువంటి ఆమనగల్లో ఇందిరమ్మ ఇల్లు 100% మరి ఇందిరమ్మ ఇల్లు అప్లై చేస్తే ఒక 40 నుంచి 50% మాత్రమే ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. అది కూడా కొంతమంది పేదవాళ్ళకు రాలేదని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం మరి సమయమైన కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికి ఇల్లు లేవు, పూర్తిగా ఏ పేద ప్రజలకు ఇల్లు లేవు వాళ్ళని గుర్తించి ఇళ్ళని మళ్ళీ మంజూరు చేసే విధంగా, మళ్ళీ సర్టిఫికేట్ తీసుకునే విధంగా కోరివ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అదే కాకుండా మరి ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. బేస్మెంట్ కట్టుకోవడానికి పేద ప్రజలు లేకనే ఇళ్లలో పెట్టుకున్నారు 5 లక్షల రూపాయలు. కాబట్టి వాళ్ళకు లక్ష రూపాయలు తక్షణమే బేస్మెంట్ కట్టే విధంగా లక్ష రూపాయలు ఇస్తూ, మరి గోడలకు 2 లక్షలు, స్లాబ్కు 2 లక్షలు, ఫెన్సింగ్ 2 లక్షలు కలిపి మొత్తం 5 లక్షలు ఇచ్చే విధంగా పేద ప్రజలను ఆదుకోవాలి. ఎందుకంటే మేస్త్రికి వెళ్ళవు పైసలు, ఇక్కడ కూలీలకి వెళ్ళవు కాబట్టి బేస్మెంట్ కట్టుకోవాలంటే వాళ్ళ దగ్గర పేద ప్రజలు.